నమస్తే అండి, welcome to my channel. ఈరోజు టమాటా వేపుడు చేసుకోబోతున్నాం. ఉల్లిపాయలు, తాలింపు దినుసులు, కరివేపాకు, ఉప్పు, కారం, పంచదార. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దానిలో తగినంత నూనె వేసుకోవాలి. దానిలోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. దాన్ని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే పసుపు కూడా వేసుకోవాలి. తాలింపు దినుసు ఎర్రగా వేగే వరకు తిప్పుకోవాలి. దానిలోనే దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. దానిలోనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి, అర కేజీ. అది కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి. మూత పెట్టుకుని మళ్ళీ తీసి ఇంకోసారి కలుపుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకోవాలి. నీరు పోయకూడదు, దాంట్లోనే నీరు ఊరిద్ది. ఆ టమాటాల రసం సరిపోతుంది ఆ కూరకి. మూత పెట్టుకుని తీసి ఇంకోసారి కలుపుకోవాలి. ఈ కూరకి టేస్ట్ని ఇచ్చే పంచదార కూడా వేసుకోవాలి. టమాటా కూర వండేటప్పుడు కొంచెం పంచదార వేసుకు చూడండి, ఎంతో బాగుంటుంది. మూత తీసి వేస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుంది. కూరకు సరిపడేంత కారం కూడా వేసుకోవాలి.
టమాటా కూరలో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసి ఇంకోసారి కలుపుకోవాలి. దగ్గరికి పడింది, ఇంకా కొంచెం దగ్గరికి పడాలి. మా పిల్లులండి, మేము పెంచుకునే పిల్లులు. టమాటా కూర రెడీ. ఒక ప్లేటు తీసుకుని మనం వండుకున్న టమాటా ఇగురిని దానిలో వేసుకోవాలి. టమాటా కూర రెడీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో చేసుకోండి ఇలా, ఎంతో బాగుంటుంది. టమాటా కూర రెడీ.